సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదల గడువు సమీపిస్తున్న నేపథ్యంలో ప్రధానమంత్రి narendra modi తన సొంత రాష్ట్రం Gujarat లో పర్యటిస్తున్నారు. వేల కోట్లు విలువ చేసే పలు ప్రాజెక్ట్స్కి శంకుస్థాపనలు చేశారు. మరికొన్నింటిని ప్రారంభించారు. ప్రధానమంత్రి మోదీ తన 2 రోజుల పర్యటన సందర్భంగా Gujarat లో 4,150 కోట్ల రూపాయలు విలువ చేసే పలు ప్రాజెక్ట్స్కి శంకుస్థాపనలు చేయబోతున్నారు. తన పర్యటన సందర్భంగా ఈ ఉదయం చారిత్రాత్మక Beyt Dwarka ఆలయాన్ని సందర్శించారు ప్రధాని మోదీ. ద్వారకా నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ఆలయం. ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్తో కలిసి ఈ ఆలయాన్ని సందర్శించారు మోదీ. అనంతరం కేబుల్ బ్రిడ్జ్ని ప్రారంభించారు. జాతికి అంకితం చేశారు. దీనికి సుదర్శన్ సేతుగా నామకరణం చేశారు. Gujarat అరేబియా సముద్రంలోని Beyt Dwarka ద్వీపాన్ని okha ప్రధాన భూభాగాన్ని కలిపే దేశంలోనే అతి పొడవైన తీగల వంతెన ఈ Sudarshan Setu. Modi dream project ఇదే. 2017లో దీని నిర్మాణానికి ఆయనే శంకుస్థాపన చేశారు. 2024 ఎన్నికల్లోపు పూర్తి చేయాలని డెడ్లైన్గా పెట్టుకున్నారు. అనుకున్న దాని ప్రకారమే మోదీ దీన్ని పూర్తి చేయగలిగారు. 980 కోట్ల రూపాయల వ్యయంతో ఈ సుదర్శన్ సేతు ప్రాజెక్ట్ నిర్మితమైంది. ఈ వంతెన మొత్తం పొడవు 2320 మీటర్లు, అంటే 7612 అడుగులు. భారతదేశంలోనే అతిపెద్ద కేబుల్ బ్రిడ్జ్ ఇదే. ఇది వరకు సిగ్నేచర్ బ్రిడ్జిగా Gujarat ప్రభుత్వం పేరు పెట్టింది. దీని పేరు మార్చింది కేంద్ర ప్రభుత్వం. సుదర్శన్ సేతుగా నామకరణం చేసింది. Beyt Dwarka ఆలయాన్ని సందర్శించడానికి దేశం నలుమూలల నుంచి వచ్చే భక్తులకి మెరుగైన రవాణా వసతిని కల్పించడానికి ఈ బ్రిడ్జిని నిర్మించినట్టు Gujarat ప్రభుత్వం తెలిపింది. దీనివల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుంది అని, పర్యాటకుల సంఖ్య కూడా భారీగా పెరుగుతుందని పేర్కొంది. ప్రత్యేకంగా రూపొందించబడిన ఈ వంతెనకి ఇరువైపులా భగవద్గీతలోని శ్లోకాలు, శ్రీకృష్ణుని చిత్రాలతో అలంకరించబడిన నడక మార్గం ఉంది. ఈ వంతెన భారతదేశపు అతి పొడవైన కేబుల్ సపోర్ట్ బ్రిడ్జ్. దీని ఫుట్పాత్ పైభాగంలో సోలార్ ఎనర్జీ ప్యానెల్స్ ని అమర్చారు. ఈ సోలార్ ప్యానెల్స్ 1 మెగావాట్ల విద్యుత్తుని ఉత్పత్తి చేస్తాయి. ఈ వంతెన 4 లేన్లు, రెండు వైపులా 2.50 మీటర్ల వెడల్పుతో ఫుట్పాత్లు నిర్మించారు. ఇక ఈ వంతెన ద్వారకా, Beyt Dwarka మధ్య ప్రయాణించే భక్తుల రాకపోకల్ని సులభతరం చేయడమే కాకుండా చాలా సమయాన్ని ఆదా చేస్తుంది. సుదర్శన్ సేతు నిర్మాణానికి ముందు Beyt Dwarka చేరుకోవడానికి ప్రయాణికులు చాలా కష్టపడాల్సి వచ్చేది. పడవపైనే ఆధారపడేవారు. వాతావరణం ప్రతికూలంగా ఉంటే ప్రయాణానికి మరింత జాప్యం జరిగేది. అయితే ఇప్పుడు సుదర్శన్ సేతు వంతెన నిర్మితం కావడంతో భక్తుల కష్టాలు తీరబోతున్నాయి. ఇక ఈ వంతెన కారణంగా lakshadweep లో నివసిస్తున్న సుమారు 8,500 మందికి కూడా ప్రయోజనం చేకూరుతుంది.